ఈ వీడియోలో అయితే స్పెషల్గా నేను ఇవన్నీ కూడా మనకి ఫ్యాన్సీ వేర్ కలెక్షన్స్ సారీస్ వచ్చేసి. మరి ఇక్కడనైతే ఇలా మనకి స్టోన్ వర్క్ కాకుండా జిమ్మిచూ ఫ్యాబ్రిక్ వస్తుంది ఈ ఫ్యాబ్రిక్. అండ్ దీనికి వర్క్ పరంగా చూసుకున్నట్లయితే వర్క్ చూడండి, ఫినిషింగ్ మొత్తం కూడా ఫ్లవర్ ప్యాటర్న్లో వస్తుంది. ఎందుకంటే కొందరు కొందరికి ఏంటంటే కలెక్షన్ వైజ్ అన్ని రకాల కలెక్షన్స్ అన్ని చోట్ల సేల్ అవ్వవు. సో మీరు ఉండే ఏరియా ఏంటి అంటే దానికి తగ్గట్టు మీకు కలెక్షన్స్ ఉందనుకోండి, అప్పుడు తప్పకుండా మీరు చేసే దాంట్లో కూడా ఇంకా ఎక్కువ సేల్స్ అనేది జర జరుపుకోవచ్చు. ఇక్కడ పటోలా ప్యాటర్న్ వర్క్లో కూడా లైట్ కలర్ కాంబినేషన్స్కి గోల్డెన్ కలర్ బోర్డర్ వచ్చేసి saree మొత్తానికి హైలైట్ అయింది. మరి ఇలాంటి సారీసే మనకి చాలా వరకు అయితే చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క వెరైటీ అనేది మన దగ్గర each and every one saris కూడా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అనేది మనకి కనిపిస్తూ ఉంటుంది. Raj Rachna ఫ్యాక్టరీ అవుట్లెట్లో మరి ఇవాళ ఏంటి వీడియో అనుకుంటున్నారా? మరి వీడియోలో కలెక్షన్ చూసే ముందు మరి మనలో అయితే ఒక సిస్ అంటే సిస్టర్ అడిగారు ఏంటి అంటే, మేడం మీరు కలెక్షన్ వైజ్ అన్నీ చూపిస్తున్నారు కానీ మాకు ఇంకా కొంచెం డౌట్స్ ఉన్నాయండి మీ దగ్గర నుండి ఆర్డర్ ప్లేస్ చేసుకోవడంలో. అంటే సిస్టర్ ఇక్కడ ఒక్కటేనండి, మనకి ఇక్కడ ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలనుకున్నట్లయితే లాంగ్వేజ్ డౌట్ ఉందా మీకు? సో అలాంటప్పుడు లాంగ్వేజ్ పరంగా కూడా డౌట్ ఏమి ఉండదు. ఇక్కడ తెలుగు వాళ్ళు కూడా మాట్లాడే వాళ్ళు ఉంటారు, హిందీ, ఇంగ్లీష్, తమిళనాడు, కేరళ, కన్నడ ఏ లాంగ్వేజ్ అయినా ఆ లాంగ్వేజ్ పరంగా ఇక్కడ మనకి సర్వ్ చేసే వాళ్ళు ఉంటారండి, అంటే కలెక్షన్ వైజ్ కూడా. సో మరి ఇంకొకటి ఏంటి అంటే సర్వీస్ అనేది అయితే మనకి ఎనీ టైం కూడా ఇక్కడ మీకు ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఓన్లీ లైవ్ విజిట్ చేసుకోవాలనుకున్నా కూడా నైన్ ఏఎం నుండి నైన్ పిఎం వరకు ఇక్కడ మీకు లైవ్ విజిటింగ్ ఆప్షన్ ఉంటుంది. ప్రతి ఒక్క వీడియోలో అడ్రస్ మెన్షన్ అయ్యే ఉంది. సో దాన్ని నోట్ డౌన్ చేసుకుని ఒకవేళ మీరు లైవ్గా విజిట్ చేయాలనుకున్నా కూడా లైవ్ విజిట్ చేసుకోవచ్చు. లేదు అనుకున్నట్లయితే మీకు ఆన్లైన్లో వీడియో కాల్లో కూడా మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు. ఆన్లైన్ వీడియో కాల్ ఏంటి అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఈ saree చూసారు, వీడియోలో చూసిన కలెక్షన్స్ మీరు చూసారు, మరి అప్పుడు ఇక్కడ చూసిన కలెక్షన్ చూసిన తర్వాత మీరు ఇదే కలెక్షన్స్లో మీరు క్వాంటిటీ వైజ్గా సెట్ వైజ్గానే మీరు పర్చేస్ చేసుకోవాలి అఫ్ కోర్స్. ఇంకొకటి ఏంటి అంటే మీకు ఇదే కలెక్షన్స్లో ఇంకెన్ని డిజైన్స్ ఉంది, దీని ఫ్యాబ్రిక్ ఏంటి, దీని ప్రైస్ ఏంటి అని మీకు ఎంక్వైరీస్ తెలుసుకోవాలని ఉంటుంది. మరి వీడియో కాల్ చేసిన తర్వాత అది మాకు నిజంగానే వస్తుందా అని మీది ఒక డౌట్. ఖచ్చితంగా వస్తుందండి, కాకపోతే మీరు వన్స్ ఒకసారి చెక్ చేసుకోవాలి, నేనేం మెరైటీ మెటీరియల్ తీసుకున్నాను, దాని ప్రైస్ ఏంటని మీరు నోట్ చేసుకోండి. అండ్ ఇక్కడ వీళ్ళకి కూడా ప్రాపర్ మీకు బిల్ చేసిన తర్వాత కూడా మీ మీరు చేసే పార్సల్లో కూడా ప్రాపర్ బిల్ ఉంటుంది.
ఎన్ని సెట్స్ తీసుకున్నారని కూడా ఇక్కడ మీకు డైరెక్ట్గా వచ్చినా కూడా మీకు చెప్తారండి. మరొక విషయం ఏంటి అంటే ఇక్కడ కలెక్షన్స్ వైజ్ అయితే మీకు చాలా వరకు కలెక్షన్స్ ఉంటుంది. చూడండి, ఈ వీడియోలో అయితే స్పెషల్గా నేను ఇవన్నీ కూడా మనకి ఫ్యాన్సీ వేర్ కలెక్షన్స్ సారీస్ వచ్చేసి. మరి ఇక్కడనైతే ఇలా మనకి స్టోన్ వర్క్ కాకుండా జిమ్మిచూ ఫ్యాబ్రిక్ వస్తుంది ఈ ఫ్యాబ్రిక్. అండ్ దీనికి వర్క్ పరంగా చూసుకున్నట్లయితే వర్క్ చూడండి, ఫినిషింగ్ మొత్తం కూడా ఫ్లవర్ ప్యాటర్న్లో వస్తుంది. మరి దీనికి రిమైనింగ్ కలర్స్ ఎన్ని ఉంటాయంటే మ్యాక్సిమం అయితే ఫోర్ లేదా ఫైవ్ కలర్ ఆప్షన్స్ ఉంటుంది. అండ్ ఇంకా డిజైన్ ఆప్షన్స్ కూడా మన దగ్గర చాలా ఉంటుందండి. ఆన్లైన్లో మీరు సెలెక్షన్ చేసుకోవాలనుకుంటే లైక్ అంటే వీడియో కాల్లో సెలెక్షన్ చేసుకోవాలనుకున్నట్లయితే కనిపిస్తుంది కదా నెంబర్, దానికి వెంటనే కాల్ చేయండి. మరొక విషయం ఏంటి అంటే ఇలాంటి కలెక్షన్స్ మీరు యాజ్ it ఈస్గా ఫోటో తీసి వాళ్ళకి షేర్ చేయండి. షేర్ చేసిన తర్వాత వాళ్ళు మీకు ఏ టైంకి ఫ్రీ ఉంటారో మీరు వాళ్ళకి చెప్పండి. అప్పుడు వాళ్ళు మీకు వీడియో కాల్ చేసేసి ఇలా మీకు వన్ బై వన్ కలెక్షన్స్ అనేది ప్రైస్ డీటెయిల్స్, ఫ్యాబ్రిక్ డీటెయిల్స్ అన్నీ చెప్తారు. మీరు ఏ ఏరియా నుండి వస్తున్నారు, ఏ ఏరియా నుండి కాల్ చేశారన్నది కూడా మీరు కూడా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఎందుకంటే కొందరు కొందరికి ఏంటంటే కలెక్షన్ వైజ్ అన్ని రకాల కలెక్షన్స్ అన్ని చోట్ల సేల్ అవ్వవు. సో మీరు ఉండే ఏరియా ఏంటి అంటే దానికి తగ్గట్టు మీకు కలెక్షన్స్ ఉందనుకోండి, అప్పుడు తప్పకుండా మీరు చేసే దాంట్లో కూడా ఇంకా ఎక్కువ సేల్స్ అనేది జర జరుపుకోవచ్చు. మరి ఒకవేళ ఏం పర్వాలేదు మా దగ్గర ఏ వెరైటీ అయినా మేము సేల్ చేస్తామని అనుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు అన్ని రకాల కలెక్షన్స్. ఫర్ ఎగ్జాంపుల్ ఇది చూడండి, ఇది లైట్ కలర్. ఇది చెప్పాలనుకుంటే ఇలాంటివి ఓన్లీ గుజరాత్లోనే చాలా బాగా సేల్ అవుతుంది. ఇప్పుడు అక్కడ కూడా సేల్ అవుతుంది. ఒకప్పుడు ఎలా అంటే మన దగ్గర ఎప్పుడు కూడా పట్టు సారీసే ఎక్కువగా వేర్ చేసేవాళ్ళు చాలా మంది కస్టమర్స్. కానీ ఇప్పుడు అన్ని లైట్ కలర్స్కి ప్రిఫర్ చేస్తున్నారు, ఇలాంటి వర్క్వి ప్రిఫర్ చేస్తున్నారు. అలాంటప్పుడు ఇప్పుడు మనకి అన్ని రకాల కలెక్షన్స్ కూడా మనం చేసే బిజినెస్లో యాడ్ చేసుకుంటే ఖచ్చితంగా మీరు బిజినెస్ అనేది ఇంకా గ్రోత్ చేసుకోవచ్చు అండి. మరి అలాంటప్పుడు ప్రతి ఒక్క శారీస్లో మనకి ప్రైజెస్ కంఫర్టబుల్ అనిపించాలి అండ్ ఫ్యాబ్రిక్ కంఫర్టబుల్ అనిపించాలి. ప్రతి ఒక్కటి కూడా మీకు సాటిస్ఫాక్షన్ ఉంటేనే ఇక్కడ మీరు ఆర్డర్ ప్లే ప్లేస్ చేసుకోవచ్చు. మరి ఇక్కడ పటోలా ప్యాటర్న్ వర్క్లో కూడా లైట్ కలర్ కాంబినేషన్స్కి గోల్డెన్ కలర్ బోర్డర్ వచ్చేసి saree మొత్తానికి హైలైట్ అయింది. మరి ఇలాంటి సారీసే మనకి చాలా వరకు అయితే చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క వెరైటీ అనేది మన దగ్గర each and every one sarees కూడా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అనేది మనకి కనిపిస్తూ ఉంటుంది. మరి ఇక్కడ మీకు క్యాష్ ఆన్ డెలివరీ కావాలనుకున్నా కూడా క్యాష్ ఆన్ డెలివరీ ఉంటుంది. ప్రతి ఒక్క వీడియోలో మెన్షన్ చేస్తూనే ఉన్నాను. మరి ఇలా మనకి కలంకారీ ప్యాటర్న్లో కూడా విత్ ఇక్కడ Saree చూడండి, బాందిని అండి, బాందిని ప్రింటెడ్లో వచ్చేసింది. గోల్డెన్ కలర్ జరీ ఉంటుంది. మరి ఇది మనకి డోలా సిల్క్లో వస్తుంది. ఫ్యాబ్రిక్ అనేది మనకి డోలా సిల్క్ అంటే చాలా వరకు ఫేవరెట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే డోలా సిల్క్ మనకి సాఫ్ట్ ఉంటుంది, చాలా వరకు యూజ్ఫుల్ అయ్యే ఫ్యాబ్రిక్. మరి ఇలాంటి కలెక్షన్స్ చాలా కలెక్షన్స్ ఉంది. మరి అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఇలాంటి కలెక్షన్స్ అన్నీ కూడా మీరు దగ్గరుండి కూడా చూసుకోవచ్చు, లేదు అనుకుంటే ఆన్లైన్ ద్వారా కూడా సెలెక్షన్ చేసుకొని మీరు చేసే బిజినెస్ లేదా చేయబోయే బిజినెస్ స్టార్టప్ చేసుకోండి. మంచిగా అనేది బిజినెస్ అనేది గ్రోత్ చేసుకోండి. మరి కలెక్షన్ చూడాలనుకున్నట్లయితే మరి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయాలి కదా, మరి చేసేయండి వెంటనే. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా పంపండి. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే డైలీ డైలీ వీడియోస్ వస్తూ ఉంటాయి కాబట్టి వాటిని మీరు ఎప్పటికప్పుడు చూ చూస్తూ ఉండండి, మంచి మంచి కలెక్షన్స్ అనేది. మరి అర్థమైంది కదా అండి. మరి ఒకవేళ ఈ వీడియో వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.